Welcome to D Y News.
Medak medical కళాశాలకు జాతీయ వైద్య మండలి అనుమతి ఇవ్వటం హర్షించదగ్గ విషయం. దీనికి విశేష కృషి చేసిన ఎంపీ రఘునందన్ రావుకి, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాకి, ప్రధానమంత్రికి పాలాభిషేకం చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఎన్నికల ముందు ఆగమేఘాలపై మెడికల్ కళాశాలకు శంకుస్థాపన చేసి వదిలేస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది మెడికల్ కళాశాలకు అనుమతులు కోరితే నాలుగు మెడికల్ కళాశాలకు అనుమతి వచ్చింది. మిగతా నాలుగు మెడికల్ కళాశాలకు మౌలిక సదుపాయాలు సరిగ్గా లేవని జాతీయ మెడికల్ మండలి తిరస్కరించింది. ఈ విషయంలో రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే, స్థానిక బీజేపీ ప్రతినిధులు జిల్లా అధికారులను సంప్రదించి స్థానిక ఎంపీ శ్రీ మాధవనేని raghunandanrao గారికి దృష్టి తీసుకెళ్లడం జరిగింది. వారు వెంటనే స్పందించి జిల్లా అధికారులతో చర్చించి జాతీయ మెడికల్ మండలి వారితో మాట్లాడి medak medical college అనుమతి వచ్చేలా విశేష కృషి చేశారు. అందుకు నేడు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా ఆధ్వర్యంలో మెదక్ పట్టణంలోని బస్సు డిపో వద్ద పాలాభిషేకం చేసి పటాకులు కాల్చి సంబరాలు చేసుకుని ఒకరికొకరు అభినందనలు తెలుపుకొని స్థానిక ఎంపీ రఘునందన్ రావుకి గాని కేంద్ర హెల్త్ మినిస్టర్ జేపీ నడ్డాకి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ అనుమతి రావడంతో నిర్లక్ష్యం వహించిన కాంగ్రెస్ ప్రభుత్వం మెదక్ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి సంబరాలు చేసుకోవటం సిగ్గుచేటు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి ఎలా ఉంది అంటే మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ అని ముద్దాడినట్టు ఉంది. ఇకనైనా మెదక్ అభివృద్ధికి కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్టి కార్యక్రమంలో bjpmedak జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, వారితో పాటు రాష్ట్ర నాయకులు డాక్టర్ మురళీ గౌడ్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు రఘువీరారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎమ్మెల్యేన్ రెడ్డి, సిహెచ్ శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షులు తీగల శ్రీనివాస్ గౌడ్, జిల్లా కార్యదర్శి వేముల మహేశ్వరి, మోర్చాల జిల్లా అధ్యక్షులు బైండ్ల సత్యనారాయణ, గడ్డం కాశీ గారు, సీనియర్ నాయకులు రాగి రాములు, వివిధ మండలాల అధ్యక్షులు నాయని ప్రసాద్, పోగుల రాజు, రంజిత్ రెడ్డి, ప్రభాకర్, బి రాములు, చంద్రశేఖర్, భాను మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ raghunandanrao గారి నాయకత్వం. మెదక్ జిల్లా ప్రజలకు ఈరోజు ఒక తీపి కబురు, శుభవార్త. ఎందుకంటే గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో మెదక్ జిల్లాను ఎప్పుడు పట్టించుకున్న పాపాన ఓలేరు. ఒకవైపు గజ్వేలు, మరొక వైపు సిద్దిపేట, వీటికి మాత్రమే తగిన ప్రాధాన్యం ఉండే. సిద్దిపేటలో, సంగారెడ్డిలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, ప్రైవేటు మెడికల్ కళాశాలలు, అక్కడ రింగు రోడ్లు, అక్కడనే అభివృద్ధి, అది మాత్రమే ఉండే.
కానీ కేంద్ర ప్రభుత్వము ప్రతి జిల్లాకు కూడా ఒక మెడికల్ కళాశాల ఇస్తామని చెప్పినప్పటికీ కూడా గత ప్రభుత్వము తూతూ మంత్రంగా కేవలం శిలా ఫలకాలకు మాత్రమే పరిమితమై ఆగ మేఘాల మీద ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ప్రారంభోత్సవం చేశారు. కానీ మనం గత నెల రోజుల నుంచి చూస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో కేవలం నాలుగు జిల్లాలకు మాత్రమే మెడికల్ కళాశాల అనుమతి రిజెక్ట్ కావడం, అందులో దౌర్భాగ్యం మన మెదక్ జిల్లా ఉండడం. మరి ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా స్థానిక ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి ఎందుకు మెదక్ జిల్లాకు ఈ మెడికల్ కళాశాల రాలే రాలేదు అని చెప్పి నిలదీసి అడగడం జరిగింది. వీళ్ళు సరి అయినటువంటి రిపోర్టు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో దాన్ని సరిగా నివేదిక పంపకపోవడం వలన ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే ఈ మూర్ఖత్వము, అలసత్వం ఉందో, ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే మన మెదక్ జిల్లాకు మెడికల్ కళాశాల రాలేదు అని చెప్పేసి తేట తెల్లమైనటువంటి సందర్భంగా బీజేపీ నాయకులుగా, బీజేపీ కార్యకర్తలుగా ఎంపీ raghunandanrao గారి సారథ్యంలో మెదక్ జిల్లాకు ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ కళాశాల రావాలని చెప్పేసి మేము మెమోరాండం ఇవ్వడము, వారు దిశ కమిటీ మొన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి దిశ కమిటీలో అంతకుముందు కొంతమంది ప్రముఖులు కూడా కోరినటువంటి కోరిక మేరకు మరి మెదక్ జిల్లా నుంచి, మెదక్ నియోజకవర్గం నుంచి భారీ ఓట్లు వేసినటువంటి మెదక్ ప్రజలకు ఒక కానుకగా ఇవ్వాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో raghunandanrao గారు అపర భగీరథులాగా వాళ్ళు పట్టుదలతో పనిచేసి కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులను ఒప్పించి మెప్పించి మెదక్ జిల్లాకు ఈ వైద్య కళాశాలను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ రోజు మెదక్ బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి ఈ చౌరస్తాలో నరేంద్ర మోడీ గారికి, నడ్డా గారికి, కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీ టైగర్ raghunandanrao గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం, బాణాసంచా కాల్చుకోవడం జరిగింది. మరి ఒకవైపు బీజేపీ తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ శాల కళాశాలకు ఎక్కడ బీజేపీ ఖాతాలో పోతుందో అని చెప్పేసి మనకంటే ముందే కాంగ్రెస్ వాళ్ళు సంబరాలు చేసుకున్నట్టు మాకు సమాచారం. మరి ఇది సిగ్గుచేటు. నిజంగా కాంగ్రెస్ వల్లనే మెడికల్ కళాశాల వచ్చినట్టయితే, కాంగ్రెస్ పార్టీ వల్లనే వచ్చినట్టయితే మొదటి విడతలో ఎందుకు రాలేదు? మీ నిర్లక్ష్యం వల్లనే కదా ఈ జిల్లా ప్రజలు బాధపడ్డరు. మరి మా మొర ఆలకించి ఎంపీ నరేందర్ ఎంపీ raghunandanrao గారు మరి మా కేంద్ర మంత్రివర్యులు చొరవ తీసుకొని మెదక్ మీద ఉన్నటువంటి ఒక విశ్వాసంతో వాళ్ళు మెదక్ జిల్లాకు మెడికల్ కళాశాలను ఇచ్చిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ముందు కూడా మెదక్ జిల్లా అభివృద్ధిలో raghunandanrao గారు ముందుండి భారతీయ జనతా పార్టీ వల్లనే, కేంద్ర ప్రభుత్వం వల్లనే మరి ఇది సాధ్యమవుతుంది కాబట్టి మరి వారి సారథ్యంలో మన మెదక్ జిల్లాను అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలియజేసి, మరొక్కసారి raghunandanrao గారికి, కిషన్ రెడ్డి గారికి, జేపీ నడ్డా గారికి, నరేంద్ర మోడీ గారికి మెదక్ జిల్లా పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, raghunandanrao గారి నాయకత్వం.